బీపీసీఎల్ అధికారులు రెండు సంవత్సరాల క్రితం తమకు ఇచ్చిన హామీలను ఇప్పటికీ నెరవేర్చకపోవడంతో తీవ్రంగా నష్టపోతున్నామని బీపీసీఎల్ ట్రాన్స్పోర్టర్లు ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా కృష్ణాపట్నం పోర్టుకు అనుబంధంగా ఉన్న బీపీసీఎల్ కంపెనీ నుంచి రిటైల్ అవుట్లెట్లకు ఆయిల్ తరలించే ట్రాన్స్పోర్టర్లు ట్యాంకర్లను పోర్టు రోడ్డుపై ఆపుకొని తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా డ్రైవర్లు, సూపర్వైజర్లు, హెల్పర్లు తదితరులతో కలిసి ఆయిల్ ట్యాంకర్ యజమానులు మీడియాతో మాట్లాడారు. బీపీసీఎల్ కంపెనీ ప్రారంభించిన నాటి నుండి తాము తక్కువ ధరలకు ఆయిల్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నామని, నాటి పరిస్థితుల దృష్ట్యా తక్కువ ధరలకే టెండర్లు వేసిన తమకు ఆరు నెలలలోపు ప్రత్యామ్నాయ రోడ్డు, గిట్టుబాటు బాడుగులు కల్పిస్తామని హామీ ఇచ్చారని చెప్పారు. అయితే సంవత్సరాలు గడుస్తున్నా ప్లాంట్లో కొందరు అవినీతి అధికారుల ధనదాహం కారణంగా తాము తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నామని, సంవత్సరాలుగా నిబంధనలకు విరుద్ధంగా ప్లాంట్ల పనిచేస్తున్న కొందరు అవినీతి అధికారుల కారణంగా ట్రాన్స్పోర్టర్ల ఇబ్బందులు ప్రభుత్వం దృష్టికి, బీపీసీఎల్ దృష్టికి వెళ్లడం లేదని చెప్పారు. జిల్లా కలెక్టర్ స్పందించి తమకు న్యాయం చేయాలని, బీపీసీఎల్ ట్రాన్స్పోర్టర్ల ఇబ్బందులను రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర పెట్రోలియం శాఖకు తెలియజేసి తమను ఆదుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ట్రాన్స్పోర్టర్లు లోకేష్, మస్తాన్ నాయుడు, సిద్దయ్య, బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
గత రెండు సంవత్సరాల నుంచి మేము ట్రాన్స్పోర్టు ట్రాన్స్పోర్ట్ డీలర్లు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నాము. కానీ మాకు ఏంటంటే రేటు చాలా తక్కువ ఇచ్చారు. కానీ మాకు రేట్ తక్కువ ఇచ్చినా కూడా మేము అడిగితే కూడా ఆ రోజు మీకు ఇంకా మేము ఆర్టీఎం పెరుగుతుంది, కిలోమీటర్ పెంచుతాము, నెలకి ఎనిమిది వేల నుంచి పదివేలు ఇస్తామని చెప్పి మాకు ఆశలు చెప్పారు. డిపో మేనేజర్ గారు విజయ్ కుమార్ కానీ సూర్యం కానీ వాళ్ళు చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు రోడ్లు కూడా మాకు సదుపాయం కల్పిస్తామని చెప్పారు. బొగ్గులో కృష్ణపట్నం బొగ్గులో నుంచి పోవాలంటే మొత్తం బొగ్గే, ఇప్పుడు కృష్ణపట్నం పోర్టులో మొత్తం బొగ్గే ఉంది. ఆ బొగ్గులో బళ్ళు పోవాలంటే ఇదే తెప్ప జరిగేది ఉంది. బండి ప్రతిరోజు ఏదో ఒక బండి కంప్లైంట్ వచ్చి కట్టపేటలు ఇరిగిపోవటం, టైర్ పగిలిపోవటం ఇబ్బంది అయిపోతుంది. గత రెండు సంవత్సరాల నుంచి కూడా మేము కంప్లైంట్ ఇస్తా ఉన్నాం కంపెనీకి, కానీ కంపెనీ దాన్ని స్పందించలేదు. చేస్తాం పడతామని చెప్పి మీటింగ్ పెడతానే ఉండరు. నెలకో తూరి మీటింగ్ పెడతారు. మేము ఇక్కడ నుంచి ఢిల్లీ గట్టు పెట్టాము, నెల్లూరులో ఒక పెద్ద హెడ్ ఉంటే ఆయన కూడా చెప్పాము. ఆయన కూడా చెక్ చేసి ఇక్కడుండే మేనేజర్లందరినీ తిట్టాడు. ఏమయ్యా మీరు ఇట్లా ఉంటే మీరు ఎన్ని రోజుల నుంచి ఏం కళ్ళు మూసుకోండి అని చెప్పి కొత్తగా వచ్చిన ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇక్కడి నుంచి ఇప్పుడు ఇప్పుడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల టర్మ్ అంటే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాడు విజయ్ కుమారు, సూర్యం అనేవాళ్ళు. వీళ్ళు తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ఏంటంటే ఇక్కడ అరాచకానికి పాల్పడి, వీళ్ళు అరాచకానికి దోపిడికి పాల్పడి వీళ్ళు ఇక్కడే స్థిరంగా ఉన్నారు. వీళ్ళు మారిన దాకా మా సంస్థ బాగుపడిందని మీకు తెలుస్తున్నాము.
బట్ మన ఇండియా లెవెల్లో చూసుకున్నా కూడా మన ఇక్కడ ఉండే రేట్ ఎక్కడా లేదు. మనకి ఇక్కడ ఇచ్చే రేటు కేవలం ముప్పై ఆరు రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఇక్కడ దేశవ్యాప్తంగా మనకి ఇస్తా ఉండే రేటు ముప్పై ఆరు రూపాయలు మాత్రమే. ఇదే రేటు ఎక్కడ అయితే ఎక్కడైతే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడే కానీ ఈ రేట్ అయితే ఇవ్వలేదు. ఏ ట్రాన్స్పోర్ట్ ఏ కంపెనీలో అయినా కూడా మన బీపీసీఎల్ కంపెనీలు మన దగ్గర ఉన్న ఒక వంద కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఒంగోలు కంపెనీ అయితే ఏమి, గుత్తి అయితే ఏమి, మన దగ్గర విజయవాడ అయితే ఏమి, ఈ సరౌండింగ్ కంపెనీస్ మనకన్నా రేటుకి పది రూపాయలు వేరియేషన్ ఉంటుంది. బట్ Top loading but మన వెహికల్స్కి వాళ్ళ వెహికల్స్కి దాదాపు పది నుంచి పన్నెండు లక్షల వరకు అదనంగా ఖర్చు అవుతుంది.
Top loading.
ఎందుకంటే మన వెహికల్ సేఫ్టీ ప్రకారంగా అయితే అన్ని రూపంలో అయితే బండి అయితే ఫస్ట్ క్లాస్ రూపంలో అయితే కంపెనీ వాళ్ళు రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారంగా అయితే చేపించారు. బట్ వేరే కంపెనీస్లలో టాప్ లోడింగ్ ఉండదు, బాటమ్ లోడింగ్ టాప్ లోడింగ్ ఉంటుంది, బాటమ్ లోడింగ్ ఉండదు. బట్ అక్కడ చూస్తే రేట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. బట్ మేము రిక్వెస్ట్ చేస్తుండేది ఏమంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు రేట్ పెంచమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ మన రోడ్డులు రోడ్ మన కృష్ణపట్నం పోర్ట్ నుంచి మనం లోపల ప్లాంట్ వరకు వెళ్ళే వరకు పదహైదు కిలోమీటర్ల నుంచి అప్ అండ్ డౌన్ ముప్పై కిలోమీటర్ల వరకు వస్తుంది. బట్ ఆ రోడ్డు విషయంలో కూడా అసలు ఏ ఎటువంటిది అయితే మన అదాని కంపెనీ నుంచి అయినా మన బీపీసీ కంపెనీ నుంచి అయినా అయితే సపోర్ట్ చేయడం లేదు.
ఈ ఇవన్నీ బాధలు పడి కూడా మేము ప్రజా ప్రజలకి ఆయిల్ ఆపేసి సడన్గా ఇబ్బంది చేయకూడదని మేము ఇన్ని సంవత్సరాలు నడుపుతూనే ఉన్నాం, లీగల్గానే పోతూ ఉన్నాం. కలెక్టర్ గారికి కూడా నిన్న విన్నపించుకున్నాం, ఆయనకి కూడా ఈ సమస్యలు తెలియాలని చెప్పి గట్టిగానే ఒక డీటెయిల్ రిపోర్ట్ ఇచ్చాం. మేము కోరేది ఏమంటే ప్రధానమంత్రిని కానీ, పెట్రోలియం మినిస్టర్ హర్దీప్ సింగ్ గారు కానీ, మన స్టేట్ రవాణా శాఖ ప్రసాద్ రెడ్డి గారు కానీ, జిల్లా మంత్రి ఆనం రెడ్డి రెడ్డి గారు కానీ, ముఖ్యంగా కలెక్టర్ గారు కానీ, మేము కోరేది అంటే ఒక్కసారి రండి, మా బాధకు సాధకాలు చూడండి, ఇక్కడ మీకు నిజము అనిపిస్తేనే చేయండి న్యాయం, లేదంటే మేము ఆల్రెడీ చెప్పేశాం మా వల్ల కాదు, మమ్మల్ని ఉరితారేసి మీరు పెట్టేశారు, ముందుకెళ్తే పడిపోతాం, వెనక్కి వెళ్తే పడిపోతాం, అది ఏ ద్వారా లేకుండా మమ్మల్ని పెట్టారు. ఇప్పుడు ఏమయ్యా అంటే అది ఇదంతా ఒక పక్కన పెడితే ఎత్తు అధికారులు మూడు సంవత్సరాల నుంచి ఈ బీపీసీఎల్ సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీలో ఎక్కడ కూడా ఒక అధికారి మూడు సంవత్సరాలుగా కంటిన్యూస్గా పనిచేయరు. వీళ్ళు కంటిన్యూస్గా పనిచేయడం వల్ల ఏంటంటే పోర్టు వాళ్ళతో కుంభక్కయ్యి పెద్ద పెట్రోల్ మాఫియా చేశారు.
ఇక్కడ బయట నుంచి ఎక్కడో తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం. ఇక్కడ పొగ ఆస్మా వచ్చేస్తుందండి డ్రైవర్లకి. మనం ఈ లారీ జరిగి ఎట్టాలో తెలియదు, బళ్ళకి పెట్టుబడి ఎట్టాలో తెలుస్తలేదు. ఇక్కడ ఎవరో డ్రైవర్లు వస్తలేదు, బళ్ళు ఆపు ఇలా కూర్చొని వస్తుంది అంటే ఎవరో రావట్లేదు. ఇక్కడ జీరో పాయింట్కి వెళ్తేనేమో ఇక్కడ రెండు గంటలు వెయిటింగ్, వాళ్ళేమో కంపెనీ వాళ్ళేమో వెయిటింగ్, రా బండి రా బండి అని ఎక్కడ వెళ్తారో వస్తాక రెండు గంటలు మూడు గంటలు పెట్టేస్తుందండి ఇక్కడ.
నేను బండి తిప్పుకుంటా ఉంటే నాకు అసలు బండి అంటూ ఏం మిగలట్లేదు. నేనే ఇప్పుడు అప్పు పడిపోయినాను. లాస్ట్ మంత్ ఒక మంత్ నిలబెట్టేసిన బండి, కంతు క- కిస్తీ కట్టలేకుండా బండి తీసుకుని పోయేసినారు. మళ్ళీ తీసుకొని వచ్చి ఇప్పుడు నడుపుతా ఉంటే కూడా ఏమాత్రం నాకు గిట్టుబాటు కాలేదు. నెలలో నేను తోలుకుంటానే ముప్పై నలభై వేల రూపాయలు నెల నుంచి చేత నుంచి పోతుంది నాకు. ఆ జీరో గేట్లో వచ్చి పాస్ చేసేది డైరెక్ట్గా పోయే మాది మాకు చేయాలి. ఆడ చాలా ఇబ్బంది అయిపోతుంది. బొగ్గు బండ్లతో కూడా మేము అసలు పోలేకుండా పోతున్నాం.
అక్కడ రెండు వందలు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా విఎక్స్ టూ గో మరియు విడా విఎక్స్ టూ ప్లస్ జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.